త్రివిక్రమ్శ్రీనివాస్ గారు రెండు వేల రెండులో వచ్చిన మన్మధుడు చిత్రంలో ఆయన రాసిన మాటలు ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేశాయి. మాటల్లోని హాస్యం, చమత్కారం, సున్నితమైన భావోద్వేగాలు త్రివిక్రమ్ గారిని రచయితగా పది మెట్లు పైకెక్కించాయి. ఇందులో అక్కినేనినాగార్జున గారు, అన్షు గారు, సోనాలిబిందిరే గారు మధ్య వచ్చే సన్నివేశాలు, ప్యారిస్లో బ్రహ్మానందం గారితో వచ్చే సీన్లు సినిమా విజయానికి కారణమయ్యాయి. ఆడోళ్ళని విపరీతంగా ద్వేషించే నాగార్జున గారు ఒక సీన్లో సోనాలి గారిని గట్టిగా తిడితే ఆమె తనికెళ్ల భరణి గారి దగ్గరికి వెళ్ళి ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నట్లు చెప్తుంది. ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ ఇప్పుడు మీరు చూస్తున్న అభి అభి కాదమ్మా, వాడు వేరు, వాడి కోపం ప్రళయం, వాడి ప్రేమ సముద్రం, వాడి జాలి వర్షం అంటూ చెప్పే డైలాగ్ ప్రేక్షకుల చేత కంటతడి పెట్టిస్తుంది. ఆ సీన్ చూసిన వారంతా త్రివిక్రమ్ గారు భలేగా రాశారు అన్నారు. అయితే ఆ సీన్ కూడా కాపీయేనంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతోంది. మురళీమోహన్ గారు, జయచిత్ర గారు హీరో హీరోయిన్లుగా గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ప్రధాన పాత్రలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన మూవీ కల్పన. కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం హిందీ మూవీ అనామికాకి తెలుగు రీమేక్. ఇందులో తనని భర్త నిర్లక్ష్యం చేస్తున్నాడని జయచిత్ర గారు ఏడుస్తుంటే హీరో తండ్రి అయిన గుమ్మడి గారు వచ్చి ఆమెని ఓదారుస్తాడు. హీరో అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో చెప్పే సన్నివేశం సరిగ్గా మన్మధుడిలోని సీన్ లాగే ఉంది. త్రివిక్రమ్ గారి స్టైల్లో కాకపోయినా డైలాగులు కాస్త ఇంచుమించు అలాగే ఉన్నాయి. అందుకే కల్పన సినిమాలోని సీన్ని గురూజీ గారు కాపీ కొట్టి మన్మధుడిలో వాడేశారని నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు.